తెలుగు సినీ పరిశ్రమలో రికార్డులు కొట్టిన తారలు ఎందరో. నాలుగు తరాల వారితో నటించిన మోస్ట్ సీనియర్ స్టార్స్ కూడా ఇప్పటికీ ఉన్నారు. వారిలో ఓ హీరోయిన్ అయితే 93 ఏళ్ల వయసులో కూడా ఇప్పటికీ యాక్టివ్గానే ఉన్నారు. నలుగురు ముఖ్యమంత్రులతో కలిసి నటించిన ఆ హీరోయిన్ ఎవరు? ఇండస్ట్రీలో ఆమె ప్రభావం ఏ భాషలో ఎక్కువగా ఉంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అలనాటి తెలుగు హీరోయిన్లకు తెలుగులో మాత్రమే కాదు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో కూడా స్టార్డమ్ ఉండేది. మరీ ముఖ్యంగా మహానటి సావిత్రమ్మ గారు, jamuna గారు, ఊర్వశి గారు, sarada గారు, అంజలి గారు, krishnakumari గారు, shavukaru janaki గారు, గీతాంజలి గారు లాంటి తారలు అన్ని భాషల్లో తమ ప్రభావాన్ని చూపించారు. ఈ క్రమంలో ఇప్పటికీ యాక్టివ్గా ఉన్న అలనాటి హీరోయిన్ ఒకరు నలుగురు ముఖ్యమంత్రులతో కలిసి నటించారు. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? ఎవరో తెలుసా? ఆమె ఎవరో కాదు, shavukaru janaki గారు. దాదాపు 4 తరాల నటీనటులతో shavukaru janaki గారు నటించారు. ఆమెతో కలిసి పనిచేసిన నలుగురు వ్యక్తులు ముఖ్యమంత్రి పీఠం ఎక్కారు. 93 ఏళ్ల ఈ సీనియర్ తార ఇప్పటికీ తెలుగు, తమిళ, కన్నడ, మలయాళంలో ఎక్కడికి వెళ్ళినా ఆమెను ఎంతో గౌరవిస్తారు. సాదరంగా ఆహ్వానించి మర్యాదలు చేస్తారు. దాదాపు 74 ఏళ్ల మూవీ కెరీర్ను కలిగి ఉన్న ఏకైక మోస్ట్ సీనియర్ నటి shavukaru janaki గారు కావడం విశేషం. 1931 రాజమండ్రిలో పుట్టి పెరిగిన janaki గారు 14 ఏళ్లకే రేడియో కార్యక్రమాలు చేశారు. 16 ఏళ్లకే ఆమెకు పెళ్లి జరిగింది. సరిగ్గా దేశానికి స్వతంత్రం వచ్చిన ఏడాదే janaki గారి పెళ్లి జరిగింది. తెలుగులో ఆమె స్టార్గా వెలుగు వెలిగింది. కన్నడ, తమిళ సినిమాల్లో కూడా janaki గారు ప్రభావం ఎక్కువగా ఉండేది. మరీ ముఖ్యంగా కన్నడ ప్రజలు ఆమెను తమ ఇంటి బిడ్డగా ఆదరించారు. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో 400కు పైగా సినిమాల్లో నటించిన shavukaru janaki గారు తెలుగు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన ఎన్టీ రామారావు గారితో ముందుగా సినిమాలు చేశారు. ఆ తర్వాత తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన ఎంజి రామచంద్రన్, కరుణానిధి, జయలలితలతో తమిళంలో సినిమాలు చేశారు shavukaru janaki గారు. తెలుగు ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకోకపోయినా తమిళ, కన్నడ రాష్ట్రాల నుంచి ఎక్కువగా ఆమెకు అవార్డులు లభించాయి. కన్నడ నాట నుంచి వాక్చిత్ర అమృతోత్సవ, తమిళనాడు నుంచి కలైమామణి, ఎంజీఆర్, జయలలిత అవార్డులు లభించాయి. ఫిలింఫేర్తో పాటు భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ కూడా అందుకున్నారు janaki గారు. krishnakumari గారు, janaki గారు అక్క చెల్లెళ్ళు.
ఆమె కూడా ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించారు. ఎన్టీ రామారావు గారితో చేసిన shavukaru cinema super duper hit అయింది. దాంతో ఆమెకు shavukarujanaki అనే పేరు అలా స్థిరంగా ఉండిపోయింది. హీరోయిన్గా అవకాశాలు ఆగిపోయిన తర్వాత అక్కగా, వదినగా, తల్లిగా, బామ్మగా వందల సినిమాల్లో మెరిశారు. ప్రస్తుతం ఆమె వయస్సు 93 ఏళ్ళు. ఇప్పటికీ చాలా యాక్టివ్గా ఉన్నారు. janaki గారు సినిమా కార్యక్రమాల్లో హుషారుగా పాల్గొంటున్నారు. సో ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.